ఎవరు ఏమన్నా, ఎవరు ఏమి చెప్పినా, ఎవరికి ఏ అవమానం జరిగినా మన అభ్యర్థులు మీరందరూ మన గెలిచ గెలవాలనే అభిప్రాయం మీకున్నటువంటి కార్యకర్తలు, మనం గెలవాలంటే మనకు ఓర్పు ఉండాలా. ఈ ఓర్పుండి అవమానము ఓర్పు సహించి రేపు ఇరవై మూడు రోజులు ఇరవై రోజులు మీరు కష్టపడితే మళ్ళీ ఐదు సంవత్సరాలు మిమ్మల్ని చూసే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేసుకుంటున్నా. ఏమైనా పొరపాటు జరిగితే ఒరే మిస్టేక్ అయిపోయిందే, ఇది జరిగిందే బాగుండు అనుకుంటే మళ్ళీ రాదు, మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తి తెలియజేసేది, మన రెండు సార్లు ఓడిపోయినా మీరు బాగా ఆలోచించుకోండి, రెండు సార్లు ఓడిపోయినా ఒక్కసారి అవకాశం మీరు ఇవ్వాలి, మీరు కష్టపడాలా. ఇప్పుడు ఏమైందంటే నేను ఉండా, నేను ఓన్లీ ఆర్గన్ చేయగలుగుతా. ఓట్లు సంపాదించేది ఎవరు? మీరు. ఓట్లు సంపాదించే కార్యకర్తలు. కార్యకర్తలు కసి ఉంటే ఖచ్చితంగా మనకు గెలుపు వస్తుంది. ఖచ్చితంగా ఏదైనా పొరపాటు జరిగితే మీరు, నేను అందరం నష్టపోతాం, రాష్ట్రమే నష్టపోతుంది, మన పిల్లల భవిష్యత్తు ఉండదు. ఇప్పుడు చూడు, ఆర్గనైజేషన్ లేక ఆర్గనైజేషన్ ఫెయిల్ అయ్యి ఈ ఊళ్ళో నీళ్ళు లేవు. ఈరోజు నీళ్లు లేవు, తాగేదానికి నీళ్ళు లేవు. మన పరిస్థితి ఏ రకంగా ఉందో ఆలోచించుకోవాలా. ఇదే పని మళ్ళా జరిగితే అందరము ఊళ్ళు వదిలిపోవాల్సి అవుతుంది, అందరు రాక్షస పరిపాలన వస్తుంది. ఇంకోటి, రేపేమన్నా పొరపాటు జరిగి ఇదే ప్రభుత్వం వస్తే గినా మీ భూములు కూడా మీకు ఉండవు, పాస్బుక్లు మీకు ఉండవు. ఒక కార్యకర్త చెప్పిండు నాతో, ఒక ఒక రైతు రైతు చెప్పింది, వచ్చి దానిలో వస్తా వస్తా మాట్లాడితే ఓ పది మంది రైతులు కూర్చోన్నారు. ఎట్లుందే ఈ ప్రభుత్వం అడిగితే, అయ్యా ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే గినా నాకు నాలుగు ఎకరాల భూమినిది, నాకు మా మా కొడుకులు ఉద్యోగం చేస్తుండ్రు, నా భార్య మా మా భార్య నేను ఇద్దరం ఇంట్లో ఉన్నాం, ఈ నాలుగు ఎకరాలతో బతుకుతున్నాం. ఇదే ప్రభుత్వం వస్తే అయ్యా నీకు బతికే భార్యకి ఒక ఎకరానికి ఒక ఎకరా చాలు కదా, ఆ రెండు ఎకరాలు నాకేమని లాక్కునే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము ఓట్లు వేయమని చెప్పి కొంతమంది రైతులు చెప్పారు. మీరందరూ ఆలోచించుకోవాలా. ఇంకా ఇరవై రోజుల టైం ఉంది. ప్రతి గంట గంట కూడా చాలా వాల్యుబుల్ టైం. ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగినా కూడా సహించుకోవాలా. పొరపాటు జరిగినదని చెప్పి అలిగి తెగినా మనమే నష్టపోతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రతి బూత్లో ఏ వ్యక్తి ఏ ఊర్లో ఏ బూత్లో మెజార్టీ వస్తే అతనికి గౌరవం ఇచ్చే బాధ్యత నాది. ఖచ్చితంగా ఇంత ముందు మాదిరి ఉండదు పరిపాలన అనేది, ఇంత ముందు మాదిరి ఉండదు. ఈసారి పరిపాలన స్పష్టంగా ఎవరు కష్టపడిందో కష్టపడిన వ్యక్తికి ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అందరూ ఇంకా ఈ మధ్య మీరందరూ ఆలోచించుకోవాలా, ఈ మధ్య ఎంతో మంది పార్టీలు చేరుతాండ్రు, ఈ మధ్య ఎంతో మంది పార్టీలు చేరుతాండ్రు. సమన్వయంగా సమన్వయంగా కలిసి మీరు మెజారిటీ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి, ఏదైనా సమస్యలు వస్తే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత నా దగ్గర కానీ మనం కూర్చొని మీకు న్యాయం చేసే బాధ్యత నాది. నేనున్నా మీకు ఎల్లవేళ మీకోసం ఉంటా, ఖచ్చితంగా కష్టపడవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు ఇంతమంది మా వాళ్ళు నామినేషన్ వచ్చేందుకు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నేను సింపుల్గా వెళ్ళాలనుకున్నా అయినా కూడా ఇంతమంది వచ్చిండ్రు. అదే కానీ అందరికీ చెప్పిండే నిజంగా మైదుకూరు పట్టిండేది కాదు. కాబట్టి మీ ఉత్సాహం ఇదే రకంగా, ఇదే ఉత్సాహము ఇంకా ఇరవై రోజులు ఉండాలి. ఈ ఉత్సాహంలో ఎక్కడ తగ్గకుండా మీరు పని పని చేయవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, అందరూ భోజనం చేసుకొని పోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.